ప్రైవేటు స్కూళ్ళలో పేద పిల్లలకు యాభై ఇరవై ఐదు శాతం సీట్లు ఎందుకు కేటాయిస్తలేరని అడిగింది కోర్టు. ఎందుకు కేటాయిస్తారంటే తెలంగాణలో అడిగేతోడు లేడు. ఒళ్ళు కొవ్వెక్కి అడ్డగోలుగా ప్రజల పైసలు తినమరిగినటువంటి ప్రైవేటు యాజమాన్యాలు మాలాంటి వాళ్ళు ఎవరైనా పేద పిల్లలకు కొంచెం తగ్గియండి అని చెప్తే కళ్ళు నెత్తిలో పెట్టుకొని చూస్తూ ఉన్నారు. వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా బాధ్యత వీళ్ళకు ఉందా లేదా అనే విషయం పైన నేను మాట్లాడదలుచుకున్నా. ప్రైవేట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఎందుకు కేటాయిస్తలేరని అడిగి డైరెక్ట్ అడిగాడు. విద్యా హక్కు చట్టం అమలు అమలు ఇదేనా? హైకోర్టు ఫైర్ అయింది. ప్రైవేటు స్కూళ్ళలో పేదలకు ఇరవై ఐదు శాతం సీట్లు ఎందుకు కేటాయించడం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. విద్యా హక్కు చట్టం అమలు ఇదేనా అని ఫైర్ అయింది. కేంద్రం రూపొందించిన విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అమల్లో వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదని ప్రశ్నించింది. చట్టం అమలు చేస్తే ఆ వివరాలను ఎందుకు సమర్థ సమర్పించలేదని నిలదీసింది. విద్యా హక్కు చట్టం అమలుపై విద్యార్థి వివరాలు వివరాలు సమర్పించాలంటూ విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకపోవడాన్ని సవాలు చేస్తూ లాయర్ యోగేష్ దాఖలు చేసినటువంటి పిల్ను పిల్ను chief justice Ashok Aradhe, justice J Anil కుమార్లతో కూడినటువంటి డివిజన్ బెంచ్ మంగళవారం విచారించింది. ఇక్కడ పిటిషనర్ అడ్వకేట్ వాదనలు వినిపిస్తూ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో సెక్షన్ నూట ఇరవై ఒకటి సి ప్రకారం ప్రైవేటు పాఠశాలలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాల్సి ఉందన్నారు. అయితే ఇప్పటి వరకు చట్టం అమలు కాలేదన్నారు కా కాలేదన్నారు. ప్రభుత్వం ఇప్పటికే రెండు సార్లు కౌంటర్లు దాఖలు చేసినా ఎంతమంది విద్యార్థులకు సీట్లు కేటాయించారనే వివరాలను సమర్పించలేదన్నారు. ప్రభుత్వ ప్ర ప్రత్యేక అడ్వకేట్ వాదనలు విని వినిపిస్తూ పేదలకు విద్యా వసతి సౌకర్య సౌకర్యాలను ప్రభుత్వం కల్పిస్తుందని తెలిపారు. దీనిపై ధర్మాసనం జోక్యం చేసుకుంటూ పూర్తి వివరాలను సమర్పించాలని కోరింది. మరో పిటిషన్లో గవర్నమెంట్ హాస్టల్స్, గవర్నమెంట్ స్కూళ్లలో సౌకర్యాల లేమిపై వివరణ ఇవ్వాలన్నది. స్కూల్స్, హాస్టల్స్లో సౌకర్యాలు లేకపోవడంపై లేకపోవడంపై అఖిల్ శ్రీ గురుతేజ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ కూడా రెండు వారాలకు వాయిదా పడ్డది. ఏమంటున్నంటే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లకు ఎందుకు కేటాయిస్తలేరని హైకోర్టు అయిన ప్రశ్నకు విద్యా హక్కు చట్టం ప్రకారం అమలు తీరు ఇదేనా అని చెప్పి అడిగితే నేను ఏమంటున్నానంటే నిజంగా ప్రైవేటు పాఠశాలలు పెట్టినటువంటి యజమాన్యాలు ఒక్క గాడిదకు కూడా చిత్తశుద్ధి లేదు. ఈ ప్రైవేటు స్కూళ్ళు పెట్టడము ప్రజల రక్తము తాగి దండుకోవడానికే అందులో పనిచేసే టీచర్లకు, ఉపాధ్యాయులకు శాలరీస్ తక్కువ ఇస్తూ, పిల్లల తాన అడ్డగోలుగా డబ్బు ఇస్తూ ఇలా బిజినెస్లు చేస్తున్నటువంటి దుర్మార్గులకు ఒక్క గాడిదకు కూడా, ఒక్క అంటే ఒక్క గాడిదకు కూడా చిత్తశుద్ధి లేదు ఈ రాష్ట్ర అభివృద్ధిలో పేద విద్యార్థులను చదివిపిస్తే ముందుకు పోతారని. అసలు చదువు మీదనే వాళ్ళకి సోయలేదు. కాబట్టి ఈ విద్యా హక్కు చట్టం అమలు కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్క పాఠశాల యజమాన్యానికి ఈ హక్కుల గురించి మీరందరూ కూడా ఈ విషయాన్ని AVM ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్క కరెస్పాండెంట్కి పంపండి. విద్యా హక్కు చట్టం అమలు చేయండి, నిలదీయండి. విద్యా హక్కు చట్టం విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఇరవై ఐదు శాతం పేద విద్యార్థులకు సీట్లు ఉన్నాయా లేదా, ఇస్తురా ఇయ్యలేదా అనే విషయాన్ని ఖచ్చితంగా మీరు అందరూ నిలదీయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇది చాలా అవసరం. రైట్.